Nandyal జిల్లాలో బాలికకు ఇన్స్టాగ్రామ్లో వేధింపులు కలకలం రేపుతున్నాయి. తనను ప్రేమించుకుంటే యాసిడ్ పోసేస్తానంటూ ఓ బాలుడు బెదిరించాడు. ఈ విషయం తెలుసుకున్న బాలిక తండ్రి ఇద్దరు బాలురుపై కత్తితో దాడి చేయడంతో తీవ్ర గాయాలయ్యాయి. ప్రస్తుతం ఇద్దరు బాలురు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. నంద్యాల జిల్లాలో బాలికకు ఇన్స్టాగ్రామ్లో వేధింపులు కలకలం రేపుతున్నాయి. తనను ప్రేమించుకుంటే యాసిడ్ పోసి చంపేస్తానంటూ ఓ బాలుడు బెదిరించాడు. ఈ విషయం తెలుసుకున్న బాలిక తండ్రి ఇద్దరు బాలురుపై కత్తితో దాడి చేయడంతో తీవ్ర గాయాలయ్యాయి. ప్రస్తుతం ఇద్దరు బాలురు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. దీనిపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. దీనిపై మరిన్ని వివరాలు మా కరస్పాండెంట్ శివరాజ్ అందిస్తారు. Shivaraj.
Ravi, Nandyal నగరంలో ఓ మైనర్ బాలికకు ఏదైతే ఇన్స్టాగ్రామ్ లో సోషల్ మీడియాలో వేధింపులు గురి చేశారు. ముఖ్యంగా ఇద్దరు తనను ప్రేమిస్తున్నామని చెప్పి ఒక మైనర్ అమ్మాయిని తరచూ ఇద్దరు అబ్బాయిలు ఏదైతే సోషల్ మీడియా వేదికగా మెసేజ్లు పెట్టి ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారు. ఈ విషయం తెలుసుకున్న తండ్రి, అమ్మాయి తండ్రి ఎవరైతే ఇద్దరు విద్యార్థుల పైన దాడి చేయడం జరిగింది. విచక్షణ రహితంగా దాడి చేయడం జరిగింది. వారికి తీవ్ర గాయాలు కావడంతో స్థానికంగా ఉన్న హాస్పిటల్ కి తరలించి వారికి చికిత్స అయితే అందిస్తున్నారు. ముఖ్యంగా బాలిక తండ్రి ఫిర్యాదు మేరకు ఎవరైతే పిల్లలు ఉన్నారో వారిపైన కేసు నమోదు చేయాలని చెప్పి ఇటు బాలిక తండ్రి ఫిర్యాదు చేయడం జరిగింది. మరోవైపు ఏదైతే దెబ్బలు తిన్న తల్లిదండ్రులు కూడా ఆ పిల్లల తరఫున ఎవరైతే తండ్రి దాడి చేసిన తండ్రి పైన ఆ పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే సోషల్ మీడియా వేదికగా ఆ అమ్మాయిని వేధింపులకు గురి చేశారని చెప్పి ఇప్పుడు ఏదైతే ఆ కేసును పోలీసులు విచారణ చేపట్టారు. మరోవైపు ఎవరైతే దాడి చేశారో తండ్రి, అతని పైన కూడా కేసు నమోదు చేస్తామని చెప్పి పోలీసులు చెప్పడం జరిగింది. Ravi.
Right, thank you Shivaraj.
School ముందర ఏం పని లేదు, 3 సార్లు తిరిగినారు, ఒకటే పని, వాళ్ళకేం పని లేదు. నాన్న నిలబడిన స్కూల్ కన్నీ నిలబడి ఏ బాబు ఇట్లా అన్న వచ్చినారు.
వచ్చింటే బీగాలు తీసుకున్నా. సెల్లి బాబు అన్నా. నా సెల్లి నేనెందుకు ఇస్తాను, మా అమ్మదానికే ఇయ్యను, నీకెందుకు ఇస్తానే అన్నాడు.
హ్మ్.
అంటే ఏం బాబు మర్యాదగా మాట్లాడు, అట్లా అనొద్దు, నీ సెల్లి నా నాన్న, నేను ఇయ్యను. యోని పంచాయతీ నా కాడికి ఎందుకు ఇస్తున్నావు అన్నాడు.
హ్మ్.
యోని పంచాయతీ అన్నప్పుడు నీకు ఇన్ఫర్మేషన్ అందింది కదా, అవునా?
హ్మ్.
అబ్బాయికి ఇన్ఫర్మేషన్ అంది, వీళ్ళు ఎలా ఉన్నారు. రే సందులో పెట్టారు బండి అన్నాడు.
హ్మ్. హ్మ్.
నాకు డౌట్ వచ్చింది సందులో పెట్టాను.
హ్మ్.
ఒక్క నిమిషం నాన్న, మా హస్బెండ్ని పిలుస్తాను అని మా ఆయన్ను పిలిచా.
హ్మ్.
నన్ను దొబ్బేసినాడు, సెల్ ఇవ్వకుండా నన్ను పూర్తిగా దొబ్బేసి ఇట్లా చెస్ట్ పట్టి దొబ్బేసరికి నాకు భయం వేసింది, ఏదైనా అటాక్ చేస్తే అనేసి.
హ్మ్. హ్మ్. ఆ!
నేను మా పిల్లలు ఆడపిల్లలు మా ముగ్గురు, ఏ తల్లిదండ్రికైనా భయం ఉండదా? ఎప్పుడు పోలీస్ స్టేషన్కి వచ్చి వాళ్ళ క్లాస్ అబ్బాయి,
మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది ఎవరమ్మా? ఆ అమ్మాయి వాళ్ళ క్లాస్ అబ్బాయి.
ఆ అమ్మాయి వాళ్ళ క్లాస్ అబ్బాయి సుబ్బయ్య అబ్బాయి.
ఏం పేరమ్మా అబ్బాయి పేరు? ఆ!
ఆ సిస్టర్ గురించి మీకెందుకురా అన్న.
ఇప్పుడు వేణుగోపాల్ అనేటి వ్యక్తి ఎవరు?
ఎవడో పిరమిడ్ స్కూల్ అంటది, మనకు తెలియదు.
ఆ! ఆ అబ్బాయేనా?
ఆ అబ్బాయి ఐడి వీళ్ళు యూజ్ చేసుకున్నారు.
వేణుగోపాల్.
వీళ్ళు యూజ్ చేసుకుని నేను ఫోన్ అడుగుతున్నప్పుడు టక్ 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 డిలీట్ చేస్తున్నారు. స్కూల్ ముందర ఏం పని లేదు.